ఇది ఒక్కటి కాదు, ఎన్ని లేఖలనే చూపిస్తాం ముంగట. ఇగో సెక్షన్ త్రీ కావాలని ముప్పై రెండు లెటర్లు రాసిండు కేసీఆర్ గారు. ముప్పై రెండు లెటర్లు, ఒకటి కాదు రెండు కాదు. మీరు చూస్తే ఇగో ప్రధానమంత్రికి రాసిన లేఖ పదిహేడోది, letter from C M government of Telangana to prime minister on section three ఇరవై ఆరు పన్నెండు రెండు వేల పద్దెనిమిది. Letter from chief minister to Telangana ministry of M O J S on section three and various aspects. ఇట్లా చూడండి మీరు, రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై ముప్పై రెండు లెటర్లు రాసినాం సెక్షన్ త్రీ కోసం. ముప్పై రెండు లెటర్లు రాస్తారు, ఫస్ట్ ఎపెక్స్లో మాట్లాడతారు, సెకండ్ ఎపెక్స్లో మాట్లాడతారు, సుప్రీంకోర్టుకు వెళ్తారు. చివరికి కేంద్రం మెడలు వంచి సెక్షన్ త్రీ తెస్తేనే కదా ఈరోజు నువ్వు పోయి ట్రిబ్యునల్ ముందు వాదిస్తున్నావు. అసలు అది లే అది లేకపోతే మీరు కాంగ్రెస్ రాసిన మరణ శాసనం రెండు వందల తొంభై తొమ్మిదిలో ఇవాళ ఆగమైపోదు. దాని నుంచి బయటకు తెచ్చి ఇవాళ కృష్ణలో మనకు ఒక ఆరు వందల టీఎంసీలు రావడానికి ఆనాడు తెలంగాణ రాష్ట్రం తెచ్చి కేసీఆర్ ఎంత మేలు చేసిండో, ఇవాళ సెక్షన్ త్రీని సాధించి తెలంగాణకు అంత మేలు చేసిన నాయకుడు మన కేసీఆర్ గారు.